Hello friends, Brahmamudi serial December 17th ఎపిసోడ్లో ఏం జరిగిందో చూద్దామండి. లాస్ట్ ఎపిసోడ్లో ఇంటి సభ్యులందరూ డబ్బులు కావాలని కావ్యతో ఆడుకుంటూ ఉంటారు కదా. ఈరోజైతే తాతయ్య గారు ఒక అబ్బాయిని చదివిస్తూ ఉంటారు సీతారామయ్య గారు. ఆ అబ్బాయి డబ్బుల కోసం ఇంటికి వస్తే రుద్రాణి అయితే తిట్టి పంపిస్తుంది అనమాట. ఈరోజు ఎపిసోడ్లో జరగబోయేది అదే. ఈ ఎపిసోడ్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోస్ లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోద్దు. ఇప్పుడైతే ఈరోజు జరగబోయే ఎపిసోడ్లోకి వెళ్ళిపోదాం. సీతారామయ్య గారు ఒక పేదింటి అబ్బాయిని చదివిస్తూ ఉంటారనమాట. ఆయన హాస్పిటల్లో ఉన్న విషయం తెలియక డబ్బు సహాయం కోసం ఆ కుర్రాడితో కలిసి అతని తల్లిదండ్రులు దుగ్గిరాల వారి ఇంటికి వస్తారు. వారిని చూడగానే ఇంట్లోకి వాళ్ళు వస్తే ఏంటి అలాగ వచ్చేస్తున్నారు, ఎవరు మీరు ఏంటి అని అడుగుతుంది రుద్రాణి. అడిగి మేము ఇలాగా డైరెక్ట్గా లోపలికి ఎలా వస్తారని కోపడుతుంది అనమాట. అప్పుడు వాళ్ళు చెప్తారు, మా అబ్బాయికి ఇంజనీరింగ్లో సీట్ వచ్చింది, చదువు కోసం డబ్బు సహాయం చేస్తానని, చాలా బాగా చదువుతాడండి మా అబ్బాయి, ఆ అబ్బాయి కోసము తాత సీతారామయ్య గారు రమ్మన్నారని ఆ అబ్బాయి తండ్రి రుద్రాణితో చెప్తాడు. ఇంకా ఆయన సీతారామయ్య గారు హాస్పిటల్లో కోమాలో ఉన్నారు, బతుకుతాడో లేదో కూడా తెలియదని చెప్పి రుద్రాణి అంటుంది. ఆయనకే లక్షలు ఖర్చు అవుతున్నాయి, ఇంకా మీకేం ఇస్తాడని చెప్పి అవమానించి వెళ్ళగొడుతుంది. ఇంకా సీతారామయ్య గారు కోలుకొని క్షేమంగా తిరిగి వస్తే తప్పకుండా డబ్బులు ఇస్తారని చెప్పి వాళ్ళు మాట్లాడుకుంటూ వెళ్ళి బయట ఉండి మాట్లాడుకుంటుండగా రాజు అప్పుడే ఇంట్లోకి వస్తూ వింటాడనమాట. రాజు కోపంగా ఇంట్లోకి వచ్చి వాళ్ళు ఎవరిని వాళ్ళు ఎవరు అత్త అని రుద్రాణిని అడుగుతాడు. మీ తాతయ్య ఆ పిల్లాడిని చదివిస్తున్నాడట, లక్షలు అడగడానికి వచ్చారు అని చెప్పి డబ్బులు ఇవ్వడం కుదరదు వెళ్ళిపోమని అని చెప్పి రుద్రాణి అంటుంది. తాతయ్య ఇచ్చిన మాటను కాదంటే ఆయన అవమానించినట్లే కదా అని చెప్పి రుద్రాణిపై రాజు కోపపడతాడు. ఇంకోసారి నీకు సంబంధం లేని విషయాల్లో జోక్యం చేసుకుంటే బాగోదు అత్త అని చెప్పి వార్నింగ్ ఇస్తాడు. అప్పుడు ఇంకా స్వప్న అంటుంది, సుభాష్ అంకుల్ రాహుల్ని ఎవరు చదివించారు, వాళ్ళ నాన్న అంటే నాన్న ఎక్కడ చచ్చాడు అంటది. అమ్మకే దిక్కు లేదు అంటే మరి ఎవరు చదివించారంటే మా నాన్న చదివించారని సుభాష్ అంటాడు. గతిలేని వాళ్ళందరినీ ఇంట్లో పెట్టుకొని చదివించినప్పుడు దారిని పోయే దానయ్యలను చదివిస్తే తప్పేంటి అని చెప్పి రుద్రాణికి పంచులేసింది అనమాట స్వప్న. రుద్రాణి అంటుంది, వాళ్ళు మేము ఒకటేనా అని స్వప్నతో గొడవ పడుతుంది. పేద కుర్రాడికి విద్యాదానం చేస్తుంటే మీ భర్త సొమ్మేదో దోచిపెడుతున్నట్లు ఎందుకు ఫీల్ అవుతున్నావు అత్త అని చెప్పి రుద్రాణి క్లాస్ ఇస్తుంది స్వప్న. ఆ కుర్రాడిని చదివించడానికి అవసరమైన 5 లక్షలను రాజ్ కావ్య కల్పిస్తారనమాట. ఇంకా మాట్లాడి వాళ్ళని వెనక్కి పిలిపించి కావ్య చేత 5 లక్షలు తిప్పితే నాన్నమ్మ గారి చేత ఇప్పిస్తారనమాట. రాజ్ కావ్య ఇద్దరు కలిసి తాతయ్యకి ఇచ్చిన మాట నిలబెట్టి ఆయనకి సరైన వారసుడు అనిపించుకున్నామని చెప్పి వాళ్ళు రాజును మెచ్చుకుంటారనమాట. మా అత్తకి మతి తిమిత పని లేదు, అందుకే ఇలా మాట్లాడింది, మీరేం పట్టించుకోకండి అని చెప్పి వాళ్ళతో చెప్తాడు. మతుండే ఇన్నేసి లక్షలు దానం చేస్తున్నారు అంటూ రాజు కావ్యలపై రుద్రాణి విరుచుకుపడుతుంది. నీ సొమ్మేం దోచిపెట్టడం లేదు కదా అని ప్రకాశం అంటాడు. నాన్న పేరు ప్రదర్శనలు దిగదార్చే అధికారం నీకు ఎవరిచ్చారని చెప్పి రుద్రాణి నిలదీస్తాడు పెద్ద కొడుకు సుభాష్. ఈ ఇంటి ఆడపడుచుగాని రుద్రాణి సమాధానం ఇవ్వబోతుండగా ఇందిరాదేవి ఆపమని చెప్తుంది. ముందు స్వప్న అడిగిన ప్రశ్నకు సమాధానం చెప్పి మాట్లాడు అంటుంది. రాహుల్ని ఎవరు చదివించారు, ఇంత వాడిని ఎవరు చేశారని చెప్పి రుద్రాణిని ఇందిరాదేవి అయితే అడుగుతుందనమాట. ఆ కుర్రాడు నా కొడుకు ఒకటేనా అని రుద్రాణి అడుగుతుంది. ఒకటే, ఇది ఎప్పటికీ గుర్తుపెట్టుకో అని రుద్రాణి తీసి పడేస్తుంది.
రుద్రాణిని తీసి పడేస్తుంది ఇందిరాదేవి. దాన ధర్మాల కోసం తన యావదాస్తిని మా బావ ఇచ్చేయాలనుకుంటూ వదులుకోవడానికి సిద్ధపడ్డ ఆయన నిర్ణయాన్ని అందరూ గౌరవించాలని చెప్పి ఇందిరాదేవి చెప్తుంది. అప్పుడు అందరూ రోడ్డున పడాల్సి వస్తుందని రుద్రాణి అంటుంది. పడితే మాత్రం ఏమవుతుంది, నా కొడుకులు మనవలు అంత చేతగాని దత్తమ్మలేం కాదు, మళ్ళీ సంపాదిస్తారని చెప్పి రుద్రాణితో ఇందిరాదేవి సవాల్ చేస్తుంది. అంతేకాని పిరికి వాళ్ళలా బెదిరిపోరని చెప్తుందనమాట. నిజంగా అలాంటి పరిస్థితి వస్తే తాతయ్య ఇచ్చిన మాట నిలబెడతావా అని చెప్పి రాజుని అడుగుతుందనమాట. అడుగుతా అంటే అవును నానమ్మ, నేను తాతయ్యని మాట నిలబెడతానని రాజు అంటాడు. ఒక్క క్షణం నువ్వు రావడం ఆలస్యం అయితే తాతయ్య ఇచ్చిన మాట పోయేది, ఈ కుటుంబం పరువు నిలబెట్టావని చెప్పి రాజు మంచితనాన్ని మెచ్చుకుంటుంది ఇందిరాదేవి. ఇంకా హాస్పిటల్లో తాతయ్య బాగోగులు చూస్తుంటాడు కళ్యాణ్. ఇంకా కళ్యాణ్ భార్య అప్పు అయితే అతనికి ఫోన్ చేస్తుంది అనమాట. కట్టుకున్న పెళ్ళం ఏదో సాధించాలని దూరంగా వెళ్తే ఎలా ఉందో తెలుసుకోవడానికి ఒక్క ఫోన్ కూడా చేయవా అని కళ్యాణ్పై ప్రశ్నల వర్షం కురిపిస్తుంది అప్పు. ఆ కళ్యాణ్ పదే పదే అడుగుతూ ఉంటుంది, పెళ్ళి అయితే పెళ్ళాం ఊరిళ్తే అందరి భర్తలు ఇంతేనా అది ఇది అని చెప్పి. కానీ కళ్యాణ్ పొడి పొడిగా సమాధానం చెప్తాడు. ఎందుకంటే హాస్పిటల్లో ఉన్నాడు కదా, వాళ్ళ తాతయ్యకి బాగలేదని బాధలో ఉన్నాడు అనమాట. ఎక్కడ ఉన్నావని కళ్యాణ్ అడుగుతుంది అప్పు. అప్పు తన సమాధానం చెప్పడానికి తడబడుతూ ఉంటాడు. అప్పుడే పక్కన ఉన్న వ్యక్తి డాక్టర్ డాక్టర్ అని అరవడంతో ఏమైంది కూచి, నువ్వు హాస్పిటల్లో ఉన్నావా, ఏమైందని చెప్పి టెన్షన్ పడుతూ అడుగుతుంది కళ్యాణ్ని. అప్పు నాకేం కాలేదు, మన లిరిస్ట్కి జ్వరం, లిరిక్ లక్ష్మికి జ్వరం వస్తే హాస్పిటల్కి తీసుకొచ్చానని చెప్పి అబద్ధం చెప్తాడు కళ్యాణ్. నీకేమైనా అయితే ట్రైనింగ్ వదులుకొని వస్తానని అప్పు అంటుంది. అందుకే అప్పు నీకు నిజం చెప్పలేదని చెప్పి మనసులో అనుకుంటాడు కళ్యాణ్. ఇంకా కావ్య వంట పని టేబుల్ మీద సర్దుతుంటే అమ్మ కావ్య వెంటనే అర్జెంటుగా 3 లక్షలు తీసుకురమ్మ పని ఉందనగానే వాళ్ళ మామయ్య గారు సుభాష్ గారు అడిగితే తెచ్చిస్తుంది. మళ్ళీ తర్వాత ప్రకాశం వస్తారనమాట. ఆయన నాకు అమ్మ నేను మర్చిపోయినట్టు సరే సరే మామయ్య గారు నేను వంట పని చూసుకొని వస్తాను, ఈలోగా గుర్తు తెచ్చుకోండి అంటది. 1 లక్ష కావాలమ్మా అంటారు. ఆయనకు కూడా 1 లక్ష తెచ్చిస్తుంది అనమాట. ఇంకా వాళ్ళు వెళ్ళిపోగానే రాహుల్ డబ్బుల కోసం కావ్య దగ్గరికి వస్తాడు. 50,000 కావాలని అంటాడు. ఎందుకు డబ్బులు కావాలని రాహుల్ని నిలదీస్తుంది కావ్య. కారణాలు చెప్పాల్సిన అవసరం లేదని రాహుల్ అంటాడు. కారణాలు చెప్పకపోతే మాకు డబ్బులు ఇవ్వాల్సిన అవసరం లేదని కావ్య అంటుంది. అయితే మా చిన్నత్తని పిలుస్తాను ఉండు అని చెప్పి ధాన్యలక్ష్మి పేరు వినగానే ఇంకా ఆవిడ భయపడిపోతుంది కావ్య. ఇప్పుడు ఆవిడ వస్తే పెద్ద గొడవ చేస్తుంది, అనవసరమైన గొడవలు ఎందుకులే, రాహుల్ అడిగిన డబ్బు ఇచ్చేస్తే పోతుంది కదా అని చెప్పి డబ్బులు తీసుకొచ్చి ఇస్తుంది. అప్పుడు రాహుల్ అంటాడు, నాకు భయపడిపోయినా మా ధాన్యలక్ష్మి అత్తకి బాగానే భయపడ్డావు, అది చాలని చెప్పి రాహుల్ అనుకుంటూ వెళ్ళిపోతాడు. ఇంట్లో వాళ్ళు అడిగినంత మొత్తం ఇచ్చుకుంటూ పోతే ఖజానా ఖాళీ అవుతుంది, లెక్కలు అడిగితే బుక్ అయ్యేది నేనేనని చెప్పి కావ్య భయపడుతుంది. ఆ లోపే రాజుకు ఇంటి బాధ్యతలను అప్పగించేయాలని ఫిక్స్ అవుతుంది అనమాట. ఇలా ఊరికే వెళ్తే బాగోదు, ఒక మంచి కాఫీ తీసుకొని చెప్పి వెళ్ళి అడుగుదామని కాఫీ కప్తో రాజు రూమ్లోకి అడుగు పెడుతుంది కావ్య. బ్యాంకు వాళ్ళకి చెల్లించాల్సిన 100 కోట్ల గురించి రాజు ఆలోచిస్తూ ఉంటాడు. ఈ షూరిటీ గురించి కుటుంబ సభ్యులకు తెలిసేలోపు సమస్యను ఎలాగైనా సాల్వ్ చేయాలని అనుకుంటాడు. ఏమండి మీకోసం కష్టపడి కాఫీ చేసి తీసుకొచ్చాను, కాఫీ తాగండి అంటే నా బుర్ర ఇప్పటికే చాలా హీట్గా ఉందంటాడు. ఈ కాఫీ తాగితే మీ బుర్ర కూల్ అవుతుందని చెప్పి రాజుతో అంటుంది కావ్య.
కాఫీ అక్కర్లేదని కావ్యకి చిరాగ్గా సమాధానం చెప్తాడు. ఇక్కడి నుంచి వెళ్ళిపోమని కసురుకుంటాడు. కాఫీ తాగమన్నందుకు ఇంతలా అరవాలని కావ్య అంటుంది. మీరు వద్దనంటే ఎవరు తాగుతారని అడుగుతుంది. కాఫీ తాగకపోతే ఫైన్ ఏమన్నా వేస్తావా, లక్షల కోట్ల ఎంత కట్టాలి చెప్పు అని కోపపడతాడు. ఫైన్ ఏంటి, లక్షలేంటి, కోట్లేంటి, ఏమైందని రాజుని అడుగుతుంది కావ్య. చెప్పినా నువ్వేం చేయలేవు, వెళ్ళిపోమని చెప్పి కావ్యను కసురుకుంటాడు రాజు. ఇంకా బీరువా తాళాలను ఈయనకిస్తే అయ్యేటట్లేదులే కానీ అత్తయ్య గారి దగ్గరికి వెళ్దామని చెప్పి వెళ్తుందన్నమాట కావ్య. బీరువా తాళాలు అపర్ణ తిరిగి అపర్ణ దగ్గరికి వెళ్ళి బీరువా తాళాలు ఇచ్చి చెప్తుందనమాట కావ్య. ఏంటిదని అపర్ణ అడిగితే మీరు దింపుకున్న బరువు అని కావ్య సమాధానం చెప్తుంది. అది బరువు కాదు బాధ్యత అని అపర్ణ అంటుంది. ఈ బరువు నేను మోయలేకపోతున్నానని కావ్య సమాధానం చెప్తుంది. నువ్వు ఇంటి బాధ్యతలు తీసుకోవాలని తాతయ్య గారు ఆర్డరు, అమ్మమ్మ అభిలాష అని అపర్ణ ఎంత చెప్పినా తాళాలు మళ్ళీ తీసుకోవడానికి కావ్య ఒప్పుకోదు. ఆ లక్షల్లో అందరూ డబ్బులు అడుగుతున్నారు, అసలు ఎవరికి ఇండ్లలో వేలల్లో అవసరాలు లేవు, ప్రతి ఒక్కరికి లక్షల్లో డబ్బులు ఉన్నాయి, అవసరాలు ఉన్నాయి, ఇవ్వకపోతే నువ్వెంత, నీ బతుకెంత, నీ పుట్టింటి ఆస్తి ఏమన్నా అడుగుతున్నామా అని కోప్పడుతున్నారని చెప్పి కావ్య అయితే చెప్తుందనమాట వాళ్ళ అత్తగారికి. ఇంక ఈరోజు సీరియల్ ఇప్పుడు అయిపోయిందండి. కమింగ్ అప్లో సీతారామయ్య గారు పెట్టిన షూరిటీ సంతకానికి సంబంధించిన డబ్బుల కోసం బ్యాంకు వాళ్ళు అయితే ఇంటికి వస్తారు. వాళ్ళు అలా ఇంటికి వస్తుంటే ఏంటి మీరు ఎవరు, మీరు ఎవరిని సుభాష్ అడుగుతారు, ఎందుకు ఇలా చెప్పకుండా ఇంటికి వచ్చేస్తున్నారు? మీ భర్త సీతారామయ్య, మీ నాన్నగారు సీతారామయ్య గారు తన ఫ్రెండ్ కోసం 100 కోట్లకు షూరిటీ సంతకం చేశారండి, ఆ మాట మీద మీరు నిలబడాల్సింది, ఆస్తి మొత్తం పోయినా పర్వాలేదు కానీ ఇంద్రాదేవి అంటుంది. ఇక రుద్రాణి దానిలక్ష్మి అందుకు ఒప్పుకోరు, ఆస్తిలో మాకు రావాల్సిన వాటాల కోసం కోర్టుకు వెళ్తామని చెప్పి అంటారు. మీ నాన్నగారి పేరునే కేసు పెట్టి కోర్టుకు వెళ్తారా అంటూ ఆ మాట వినగానే ఆమె గుండె నొప్పి వచ్చి కుప్ప కూలిపోతుంది అనమాట. మరి చూద్దాం ఈవిడ కూడా హాస్పిటల్ అడ్మిట్ అవుతుందా లేదంటే తాత్కాలికమే ఏంటి అనేది రేపు ఎపిసోడ్లో చూద్దాం. మరి కావ్య రాజు ఈ సమస్యను ఎలా పరిష్కరిస్తారు అనేది రేపు ఎపిసోడ్లో చూద్దామండి. ఈ ఎపిసోడ్ ఇక్కడితో అయిపోయింది. ఈ ఎపిసోడ్ మీకు నచ్చినట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోస్ లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోద్దు. Thank you so much for watching.